నమ్ముతా, దేవుణ్ణి నమ్ముతా. అదే సందర్భంలో పరమత దూషణ, పరదైవ దూషణ అంగీకరించను. ఇది నా విధానం, నేను అనుసరించే విధానం. ఎవరైనా అలాగే ఉండాలని కోరుకుంటా. అలా ఉండని వాళ్ళు ఆ తప్పు చేసినప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. ఇక్కడ స్వామీజీలు ఉండొద్దని నేను పొరపాటును కూడా అన్నాను. స్వామీజీలు, ఆధ్యాత్మిక గురువులు సమాజానికి అవసరం. ఎందుకంటే they are motivators. అంటే మనకి ఇవాళ ఉన్నటువంటి పాఠ్యాంశాల్లోనూ స్కూల్ టీచర్లు, తల్లిదండ్రులకు చెప్పే తీరిక లేదు ఆధ్యాత్మిక అంశాలు. ఆధ్యాత్మిక అంశం అన్నటువంటిది మనకి ఒక ధర్మ మార్గాన్ని సూచిస్తూ ఉంటుంది. అలా చెప్పే ప్రతి స్వామీజీకి హ్యాట్స్ ఆఫ్, ప్రతి బోధకుడికి హ్యాట్స్ ఆఫ్. కానీ దేవుడి యొక్క విధానం, దేవుడు మంచి చెప్తున్నాడు, దేవుడు మంచిగా బతకమన్నాడు, దేవుడు ధర్మం కనుక